D7 news ప్రేక్షకులకు నమస్కారం. టాలీవుడ్ లో జూలై నెల రీ రిలీజ్ ల హంగామాతో సినీ ప్రేమికులకు పండగలా మారనుంది. ఒకే నెలలో ఏకంగా ఆరు క్లాసిక్ హిట్ సినిమాలు మళ్లీ థియేటర్లోకి రావడానికి రెడీ అయ్యాయి. అభిమానులను మళ్లీ వెనకటి రోజుల్లోకి తీసుకెళ్లేందుకు నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు ఇప్పటికే ప్లాన్ రెడీ చేశారు. ఈ లైనప్ లో యాక్షన్, రొమాన్స్, కామెడీ, క్లాసికల్ ఇలా అన్ని జోనర్స్ కి సంబంధించిన సినిమాలు ఉండడం విశేషం. ముఖ్యంగా స్టార్ హీరోల బ్లాక్ బస్టర్లు, కల్ట్ క్లాసిక్లపై ఫోకస్ పెడుతున్నారు. గతంలో బాహుబలి, పోకిరి, ఖుషి వంటి సినిమాలు రీ రిలీజ్ లో మంచి కలెక్షన్ రాబట్టిన నేపథ్యంలో ఇప్పుడు జూలై మాసం మరింత హైప్ క్రియేట్ చేస్తుంది.
ఈ సినిమాలు రీ రిలీజ్ కావడం వెనుక fan base, promotion, special days కూడా కారణం. ఇప్పటికే టికెట్ బుకింగ్స్ మొదలైపోయాయి. కొన్ని సినిమాలకు స్పెషల్ 4K వెర్షన్లు సందడి చేసేందుకు సిద్ధమయ్యాయి. అభిమానులు మళ్ళీ తమ ఫేవరెట్ హీరోలను భారీ స్క్రీన్పై చూడాలనుకుంటున్న నేపథ్యంలో జూలై నెలలో టికెట్ కౌంటర్ల దగ్గర సందడి తప్పదు. మరి ఈ నెలలో ముందుగా రానున్న చిత్రం ఎంఎస్ ధోని. ఈ మూవీ జూలై 7న ప్రేక్షకుల ముందుకు వచ్చి సందడి చేయనున్నది. ఇక జూలై 10వ కుమారి 21F చిత్రం విడుదల కానున్నది. మరోవైపు జూలై 11న రవితేజ నటించిన మిరపకాయ చిత్రం థియేటర్లోకి రానుంది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7 news. ఒక్క నిమిషం ఆగండి. d7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7 news నిరంతరం ప్రతిక్షణం.